ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊళ్ళో మండపంలోకి ఆగస్టు 27వ తారీఖున వినాయక చవితి సందర్భంగా వినాయకుడు కొలువుదీరారు. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము వినాయక చవితి మన దేశంలో చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఇంకా మీకు తెలియని ఒక విషయం ఏమిటంటే, మన దేశంలోనే కాకుండా థాయిలాండు, ఉగాండా, ఆఫ్రికా దేశాలలో కూడా ఘనంగా వినాయక చవితి జరుపుకుంటున్నారు. ఈరోజు 6వ రోజు అన్నదానం సందర్భంగా అన్నదానం జరిగింది. నేను కూడా అన్నదానానికి వెళ్ళాను. మనలో చాలామందికి హిందువులకు తెలుసును గణపతి ఏ విధంగా ఉద్భవించాడన్న విషయము. గణపతి ఈరోజు గరిక పూజ సందర్భంగా నేను నా కుటుంబ సభ్యులతో పాటుగా గణపతి మండపానికి వెళ్ళి అక్కడ గరికను నా కుటుంబ సభ్యులతో పాటు గణపతికి సమర్పించాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా గణపతి ఆరాధన చేస్తూ ఉంటారు. ఒకరోజు గరిక పూజ, మరొక రోజు ఉండ్రాలతోని, ఒకరోజు లక్ష్మీ పూజ, ఒకరోజు వెజిటేబుల్ కూరగాయలతోని పూజ. ఈ విధంగా 9 రోజులు గణపతికి చాలా అంగరంగ వైభవంగా మండపంలో ఆరాధన చేస్తూ ఉంటారు మన భారతదేశంలో హిందువులు. మన భారతదేశంలో హిందువులకు తెలుసు గణపతి ఏ విధంగా వచ్చాడన్న విషయము. పార్వతీదేవి ఒకరోజు స్నానం చేస్తున్న సమయంలో తను నలుగు పిండిని బొమ్మగా చేస్తే ఆ వచ్చిన బొమ్మను గణపతిగా ప్రాణం పోసింది. కానీ గణపతి ఉత్సవాలకు బ్రిటిష్ వారి కాలంలో బాలగంగాధర్ తిలకు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి 1893వ సంవత్సరంలో పూణేలో మొదటిసారిగా గణపతి ఉత్సవాలను ప్రారంభించాడు. అప్పుడు గణపతి ఉత్సవాలను ప్రారంభించిన బాలగంగాధర్ తిలకే ప్రతి సంవత్సరం సంవత్సరము మనకు గణపతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నాయి. ఆ రోజు గణపతి ఉత్సవాలను ప్రారంభించిన బాలగంగాధర్ తిలకు జాతీయ సమరంలో, స్వాతంత్ర సమర ఉద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి, భారతీయులనందరినీ ఐక్యం చేయడానికి, ఒకే వేదిక పైన తీసుకురావడానికి ఒక ముఖ్యమైన వేదికగా 9 రోజుల పాటు గణపతి ఉత్సవాలను నిర్వహించడం అనేది 1893వ సంవత్సరంలో పూణేలో ప్రారంభించడం జరిగింది. ఆ ఆనవాయితీ ప్రతి సంవత్సరం సంవత్సరం గణపతి ఉత్సవాలుగా మనకు కొనసాగుతూ ఉంది. మొత్తం మీద గణపతికి అసలు కథ, పార్వతి తను తయారు చేసిన నలుగుపిండి బొమ్మనే గణపతిగా అవతారము దాల్చడం జరిగింది. అదే ఉత్సవాలను బాలగంగాధర్ తిలకు 1893వ సంవత్సరంలో పూణేలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమంలో పోరాడడానికి గణపతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ విషయము మన భారతదేశంలో చాలామందికి తెలియదు. అలాగే మనకు భారతదేశంలో చరిత్ర సంబంధించిన విషయాలను చాలా మేధావులు, చరిత్రకు సంబంధించిన చాలా మేధావులు వక్రీకరించడం జరిగింది. మన అసలైన చరిత్ర, పురాణాలు, వేదాలు, భారతీయ సంస్కృతి, భారతదేశ సంస్కృతి గురించి దాచిపెట్టి ముస్లిం రాజులు, ఆ తర్వాత బ్రిటిష్ వారు మన చరిత్రను వక్రీకరించడం జరిగింది. మీరు చరిత్ర పుస్తకాలను తిరిగేస్తూ ఉంటే ఇప్పుడు ప్రస్తుతము గ్రంథాలయాలలో, అలాగే మీకు తెలిసిన పెద్దవాళ్ళలో తెలుసుకొని అక్కడ కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలను చదివితే మనకు తెలుస్తూ ఉంటుంది మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ప్రాచీన గ్రంథాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.